సరే, నా పేరు శిక్షావళి. నేను ఆర్హెచ్ ఇన్స్పెక్షన్ సర్వీస్ లిమిటెడ్ నుంచి వచ్చాను. ఈరోజు మనం ఈరోజు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడానికి ముఖ్యంగా మనకి A P government and central government రెండు గవర్నమెంట్స్ కలిపి ఈరోజు ఎంఎస్ఎంఈ వాళ్ళకి ఒక కొత్తగా ఒక ఒక పథకాన్ని అమలు చేస్తున్నారు. ఇది ఆల్రెడీ రెండు వేల పదిహేడు నుంచి రన్నింగ్లో ఉంది. రెండు వేల పదిహేడులో స్టార్ట్ అయింది, రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఇంప్లిమెంట్ అవుతున్నాయి. కొన్ని కొన్ని రాష్ట్రాల నుంచి ఇంప్లిమెంట్ అవుతుంది, అంటే అభివృద్ధి చేస్తున్నారు. మన రాష్ట్రంలోకి వచ్చి రెండు వేల ఇరవై రెండు ఇరవై ఒకటి గవర్నమెంట్ నుంచి అప్రూవల్ అయింది. కానీ ఎవరికి ఇలాంటి వర్క్షాప్ నిర్వహించి ఈ ఈ ప్రోగ్రాం గురించి ఎవరికి తెలియదు, ఈ ప ఈ పథకం గురించి. సో ఇప్పుడు ఏం చేస్తుందంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఫస్ట్ వర్క్షాప్ నిర్వహించి ఇలా వర్క్ ఇక్కడ ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత దీని గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేసుకొని సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయాలని గవర్నమెంట్ నిర్ణయించింది. ఏమి గవర్నమెంట్ ఏం నిర్ణయించింది అంటే జెడ్ జెడ్ అనే ఒక ప్రోగ్రాం.
అది
ఇది మన ఏపీలోనే కాదు, మన దేశం మొత్తం అంతా అమలు అవుతుంది.
మందే.
నీదా అది ఫోన్?
ఉమ్.
సో ఈరోజు జెడ్ అంటే జీరో డిఫెక్ట్ జీరో ఎఫెక్ట్.
నేను చేశానులే, మళ్ళీ నొక్కితే పోదేమో.
అంటే మీరు ఏదైతే ప్రోడక్ట్ తయారు చేస్తుంటారో,
చేశాను.
ఏం చేస్తా?
మామూలుగా ఏదైనా రెడీ చేస్తుంటారో ఆ ప్రోడక్ట్కి డిఫెక్ట్ లేకుండా, అలాగే పర్యావరణానికి ఎఫెక్ట్ లేకుండా ఇంప్లిమెంట్ చేసుకోవాలి. అంటే మీ పా ప్రోడక్ట్ని క్వాలిటీని పెంచుకోవాలి. ఇలా కొన్ని పథకాలు అనేవి తీసుకొచ్చింది. సో ఈ ఈరోజు జరుగుతున్న ప్రోగ్రామ్ ఏంటంటే Z zero defect zero effect అనే ప్రోగ్రామ్ జరుగుతుంది ఇక్కడ.
Instagram.
YouTube channel.
దానికి మనకి పర్మిషన్ ఇచ్చిన మెయిన్ విశ్వ అని ఏపీఎండిసి అంటే మన ఆంధ్రప్రదేశ్లోని ఎంఎస్ఎంఈ వాళ్ళకి ఒక డిష్ ఒక హెడ్ ఆయన, ఐపీఎస్ అధికారి ఆయన. అలాగే మన కడప డిస్టిక్ వచ్చి చాందుబాష గారు జనరల్ మేనేజర్ ఆయన. మన పరిశ్రమ శాఖలకు మొత్తం అంతా చాందుబాష గారు హెడ్. వారి ప్రోద్బలంతో మేము ఇక్కడ ఇక్కడ ఈ బద్వేల్లో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. మా మిషన్ ఏంటంటే మేము మాది ఒక్కటే ఈ రాష్ట్రంలో ఒక్కటే మేము చేయలేదండి. ఈ సర్టిఫికేషన్ ప్రాసెస్ అనేది మేము అంత దేశం అంతలక మేము చేస్తున్నాం. సో మేమేం టార్గెట్ పెట్టుకున్నామంటే రె రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి ముప్పై ఒకటి కల్లా దేశంలో ఎంఎస్ఎంఈ వాళ్ళు ఎంతమంది ఉంటారో వాళ్ళలో రెండు పాయింట్ ఐదు లక్షల మందికి ఈ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయాలనుకున్నాం. అలాగే ఈ ఫైనాన్షియల్ ఇయర్ అంటే మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు కల్లా యాభై ఐదు వేల మందికి ఈ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయాలని మేము అనుకున్నాము. అలాగే మన ఏపీలో వచ్చి ఏపీలో వచ్చి పదివేల మందికి సర్టిఫికేట్ ప్రాసెస్ చేస్తున్నాం. ఇప్పుడు మాకు నైన్ డిస్టిక్స్ ఇచ్చారండి పర్మిషన్. ఓన్లీ ఈ నైన్ డిస్టిక్స్తోనే మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఈ నైన్ డిస్టిక్స్ ఏవే ఉన్నాయంటే ఫస్ట్ కడప ఉంది, తర్వాత చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, బాపట్ల, ప్రకాశము, అన్నమయ్య, అనంతపురము, సత్యసాయి డిస్టిక్స్. ఈ మొత్తం ఈ ఇన్ని డిస్టిక్లు కలిపి ఇంప్లిమెంట్ చేస్తున్నాం మేము. మన కడపకు వచ్చేసరికి ఈ ఫైనాన్షియల్ ఇయర్కి రెండు వేల రెండు వందల మందికి ఇవ్వాలనుకున్నాం ఈ సర్టిఫికేట్. ఈ సర్టిఫికేట్ సర్టిఫికేట్ అంటున్నారు కదా, ఈ సర్టిఫికేట్ అంటే ఏంది, ఈ సర్టిఫికేట్ వల్ల మీకేం ప్రయోజనాలు కలుగుతాయి, ఎలాంటి సబ్సిడీలు పొందొచ్చు మీరు బ్యాంకుల ద్వారా కానీ ఇతరంగా ఏదైనా కానీ మీరు గవర్నమెంట్ నుంచి సబ్సిడీ ఎలా పొందొచ్చు అనేది నేను ముందు చెప్తాను. ఈ జెడ్ అనేది ఈ జెడ్ అనే సర్టిఫికేషన్ ప్రాసెస్ అంతా ర్యాంప్ అనే స్కీమ్ ద్వారా జరుగుతుంది. అంటే raising and accelerating M S M E performance అంటారు. ఈ raising and accelerating M S M E performance అనే స్కీమ్ ద్వారా ఇందులో చూడండి ఉద్యమ్ సర్టిఫికేట్ ఉంది. అలాగే మనకి మన ఫ్యాక్టరీ సంబంధించినవి ఏవే ఉన్నాయంటే ఈ స్కీమ్లో ఉద్యమ్ సర్టిఫికేట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తున్నారండి గవర్నమెంట్ వాళ్ళు. ఎవరైతే ఉద్యమ్ సర్టిఫికేట్ లేదో వాళ్ళకు కూడా ఈ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే ఈ సర్టిఫికేట్ ఉంది. కానీ ఈ ర్యాంప్ స్కీములో మొత్తం తొమ్మిది అంశాలు ఉంటాయి, తొమ్మిది విభాగాలకు చెందినవి ఉంటాయి. మన ఒక్క సర్టిఫికేట్ ప్రాసెస్ కోసమే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల కోట్లు దీనికోసం ఖర్చు చేస్తుందండి.
Two three six
ఇందులో మనకి ఇండియన్ గవర్నమెంట్ వచ్చి రెండు వేల మూడు వందల కోట్లు, వరల్డ్ బ్యాంక్ వచ్చి మూడు వేల ఏడు వందల యాభై కోట్లు ఖర్చు చేస్తుంది.
one
ఈ certificate process కానీ ఈ దీంట్లో వచ్చే సబ్సిడీలు ఎలా పొందొచ్చు అనే దాని గురించి కానీ మొత్తం అన్నిటికీ కలిపి బడ్జెట్ అంతా ఆరు వేల కోట్లలో వరల్డ్ బ్యాంక్ వచ్చి మూడు వేల ఏడు వందల యాభై, మన ఇండియన్ గవర్నమెంట్ వచ్చి రెండు వేల మూడు వందల కోట్లు ఖర్చు చేస్తుంది దీనికోసం.
nine nine
ఈ సర్టిఫికేట్ తీసుకోవాలంటే ఎలిజిబుల్ ఏముండాలి? ఈ సర్టిఫికేట్ తీసుకోవాలంటే ముఖ్యంగా మీరు మ్యానుఫ్యాక్చరింగ్ ఉండాలి. అంటే ఏదైనా ఒక వస్తువుని తయారు చేయడం కానీ ఇలా ఫ్యాక్టరీస్ ద్వారా కానీ మీరు ఇంప్లిమెంట్ చేసుకునేటట్లు ఉండాలి. అలాగే ఉద్యమ్ సర్టిఫికేట్ చెప్పాను ఇందాక, ఆ ఉద్యమ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఈ సర్టిఫికేట్ తీసుకోవాలంటే ఉండాలి. ఉద్యమ్ సర్టిఫికేట్ ఎందుకు సార్ అంటే, ఉద్యమ్ సర్టిఫికేట్ అనేది మీ యొక్క ఫ్యాక్టరీ యొక్క యజమాని నేమ్ గురించి తెలియజేస్తుంది. ఆ ఫ్యాక్టరీ ఇప్పుడు సపోజ్ నేను ఇక్కడ ఫ్యాక్టరీ రన్ చేస్తున్నానంటే ఆ ఉద్యమ్ సర్టిఫికేట్ ఏం చేస్తుందంటే మీ ఫ్యాక్టరీ ఫలానా వ్యక్తి పేరు మీద ఉంది అని తెలియజేస్తుంది. అదే ఈ సర్టిఫికేట్ అంటే ఈ సర్టిఫికేట్ తీసుకుంటే మీరు ఏదైతే ప్రోడక్ట్ తయారు చేస్తుంటారో ఆ ప్రోడక్ట్ యొక్క క్వాలిటీని ప్రపంచానికి తెలియజేస్తుంది, బయట ప్రపంచానికి.
మీరు ఈ సర్టిఫికేట్ వల్ల మీ క్వాలిటీ యొక్క క్వాలిటీ మీ ప్రోడక్ట్ యొక్క క్వాలిటీని తెలియజేస్తుంది. ఉద్యమ్ సర్టిఫికేట్ వచ్చి మీ యొక్క ఫ్యాక్టరీ నేమ్, ఓనర్షిప్ గురించి తెలియజేస్తుంది. సో ఇది మీరు ఎవరైనా సరే, మీరు మేము టైలరింగ్ మేము టైలరింగ్ చేస్తున్నాము, మాకెందుకు అవసరం అంటే ఉద్యమ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి. ఉద్యమ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలండి. ఏ మీరు ఏదైనా ఫ్యాక్టరీ రన్ చేస్తున్న అది చిన్న పెద్ద అనేది లేదు. ఇప్పుడు ఆ ఫ్యాక్టరీ ఓనర్ ఉండాలి ఖచ్చితంగా, ఆ నేమ్ బోర్డ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సో దాంతోపాటు ఈ సర్టిఫికేట్ అనేది మ్యాండేటరీ చేస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు నేను ఈ సర్టిఫికేట్ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఫ్యూచర్లో సమ్ అమౌంట్ అనేది ఉంది, ఇది ఫస్ట్ నుంచి రన్ అవుతూనే ఉంది. ఒక సర్టిఫికేట్కి ఒక కాస్ట్ ఉంది, కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తున్నారు కాబట్టి మేము ఇలాంటి వర్క్షాప్ నిర్వహించి ఈ సర్టిఫికేట్ గురించి తెలియజేసి మీకు ప్రొవైడ్ చేస్తాము. అలాగే ఉద్యమ్ సర్టిఫికేట్లో ఎన్ఐసి కోడ్ అనే రెండు ఉంటుంది. ఆ ఎన్ఐసి కోడ్లో పది నుంచి ముప్పై మూడు మధ్యలో ఉన్న వాళ్ళకే ఈ సర్టిఫికేట్ తీసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. ఆ ముప్పై మూడు ఏది ఉంటాయంటే ఇలా ఉంటాయి. మీరు ఏదైనా ప్రోడక్ట్ ఏదైనా తయారు చేస్తూ ఉంటే, సపోజ్ ఫుడ్ గురించి చేస్తే పద పదో నెంబర్ వస్తుంది. మీకు టైలరింగ్ ఇక్కడ చాలామంది టైలర్స్ ఉన్నారు, సో పదమూడో నెంబర్ వస్తుంది. సో మీరు ఉద్యమ్ సర్టిఫికేట్ కూడా తీసుకున్నప్పుడు ఈ పదమూడో నెంబర్ అనేది మెన్షన్ చేసుకోవాలి.
ఒక ఐదు వేలు
టెక్స్టైల్ సంబంధించి పదమూడే ఉంది.
పనులు ఉన్నాయి అక్కడ. వస్తాను, ఒకసారి వస్తాను.
సో ఇలా మీకు కావాల్సిన ఏదైతే మీరు రెడీ చేస్తుంటారో దానికి సంబంధించిన ఉంటాయి. ఎన్ఐసి కోడ్ అనేది ఇంపార్టెంట్ అండి. మా విజన్ ఏమంటే మేము ఎవరైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటారో, అంటే మా విజన్ అంటే గవర్నమెంట్, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ కాబట్టి మేము ప్రాజెక్ట్ ఆ సెంట్రల్ గవర్నమెంట్ గురించే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ కాబట్టి వాళ్ళ దృష్టి ఎట్లా ఉంటుందంటే ఒక ఎంఎస్ఎంఈ ఎవరైతే ఉంటారో వాళ్ళని కాంపిటేటివ్ ప్రపంచంలో పోటీతత్వం నిలవాలి. ఇప్పుడు రాబోయే కాలంలో ఖచ్చితంగా ఒక దేశం ఎదగాలంటే ఖచ్చితంగా మ్యానుఫ్యాక్చరింగ్ రంగం ఎదగాలి అని ముందే ఊహించి ఈ ఇలా మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని సబ్సిడీలు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తుంది గవర్నమెంట్. అలాగే ఎలిజిబుల్ చెప్పాము. ఎలిజిబుల్ ఏముంటుందంటే వాళ్ళు ఎవరైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంటారో వాళ్ళు ఉద్యమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఆ ఉద్యమ్ సర్టిఫికేట్లో కూడా ఎన్ఐసి కోడ్ అనేది పది నుంచి ముప్పై మూడు మధ్యలో ఉండాలి.
ఇవి చూడండి సార్, సర్టిఫికేట్స్ మూడు రకాలు ఉంటాయి. ఇవి ఈ మూడు రకాలు వచ్చి bronze certificate, silver, gold. Bronze, silver, gold, ఈ మూడు రకాలు ఉంటాయండి. ప్రజెంట్ మనకు గవర్నమెంట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఈ బ్రౌజ్ సర్టిఫికేట్ ఇస్తుంది. Bronze certificate free of cost. ఈ బ్రౌజ్ సర్టిఫికేట్ తీసుకోవాలంటే ఏమేం డాక్యుమెంట్స్ ఉండాలంటే సెవెన్ డాక్యుమెంట్స్ ఉండాలి. ఇవన్నీ ఈ బ్రౌజ్ సర్టిఫికేట్కి అందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే వస్తుంది. ఈ ఈ డాక్యుమెంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ ఏడు ఏవేవి ఉంటాయంటే చెప్తాను. మీది ఫ్యాక్టరీ యొక్క నేమ్ బోర్డు ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఈ సర్టిఫికేట్ తీసుకోవాలంటే మీరు ఏదైతే ప్రోడక్ట్ చేస్తుంటారో మీ ఫ్యాక్టరీ నేమ్ వచ్చి నేమ్ బోర్డు ఉండాలి ముందర. తర్వాత మీ ఫ్యాక్టరీ యొక్క టాయిలెట్స్ ఉండాలి. అంటే మీరు ఏదైతే రన్ చేస్తుంటారో ఫ్యాక్టరీలో అక్కడ టాయిలెట్స్ అనేది ఉండాలి. థర్డ్ వన్ వచ్చి మీరు ఫైర్ సిలిండర్ అనేది మెయింటెనెన్స్ చేసుకోవాలి. ఫైర్ సిలిండర్ మాకు ఎందుకు సార్ అంటే ఇప్పుడు చిన్న చిన్న కారణాల వల్లే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. సో గవర్నమెంట్ అది ఆలోచించి అందరికీ ఈ సర్టిఫికేట్ తీసుకోవాలంటే ఖచ్చితంగా ఫైర్ సిలిండర్, సేఫ్టీ సిలిండరు ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేసుకోవాలని అమలు చేసింది. అలాగే మీరు ఏదైతే ప్రోడక్ట్ తయారు చేస్తుంటారో దానికి సంబంధించి మీ వర్కర్స్ ఉంటారు కదా, మీ ఫ్యాక్టరీలో కానీ మీ చేసే చోట వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి. అలాంటి ఓ రికార్డు రెడీ చేసుకోవాలి. తర్వాత మీ క్వాలిటీ సంబంధించిన ఏదైనా కానీ అది ట్రైనింగ్ ఇస్తారు కదా, పలాని ఏదైనా ఒక వస్తువు తయారు చేసేటప్పుడు మీరు ఇలా చేయాలి, ఇలా డిజైన్ పెట్టాలి అంటే అట్లా క్వాలిటీగా మెయింటెనెన్స్ చేస్తుంటారు కాబట్టి అలాంటి క్వాలిటీ రికార్డు కానీ మెయింటెనెన్స్ చేసుకోవాలి. ఫిఫ్త్ వన్ ఏంటంటే మీరు ఎవరికైతే డెలివరీ ఇస్తుంటారో వాళ్ళ నేమ్ అనేది ఒక రికార్డులో భద్రపరచుకోవాలి. అలాగే మీరు ఫైర్ ఈ ఫైర్ సేఫ్టీ సిలిండర్ ఉండాలి కదా అని చెప్పాను. నెక్స్ట్ వచ్చి లైట్స్ ఇవి ఉంటాయి కదా, ఎనర్జీ ఎనర్జీ పోస్టర్స్ ఉంటాయి. మీరు ఇప్పుడు అనవసరమైన చోట ఎనర్జీని వేస్ట్ చేయకోకుండా అలాంటి చోట ఈ ఎనర్జీ పోస్టర్స్ యూజ్ చేసుకోవాలి. అలాగే సేఫ్టీ, మీ వర్కర్స్ యొక్క సేఫ్టీ గురించి ఏమన్నా వాడుతున్నారా అంటే హెల్మెట్ కానీ, జాకెట్స్ కానీ, గ్లౌజులు కానీ, షూ కానీ ఇలా వాడుతున్నారా లేదా. సో ఇవన్నీ ఈ రికార్డ్స్ అన్నీ మేము మీ ఫ్యాక్టరీ దగ్గరకు వచ్చి మేము అక్కడ లైవ్గా ఫొటోస్ పంపి ఈ తర్వాత మీకు ఈ సర్టిఫికేట్ వస్తుంది. ఇవన్నీ మీ అమలు అక్కడ మీ ఇంటి మీ ఫ్యాక్టరీ దగ్గరకు వచ్చేసి అక్కడ మేము అప్లై చేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ సర్టిఫికేట్ మీ మెయిల్కి వస్తుంది.
ఇది మామూలుగా ఫ్రీ ఆఫ్ కాస్ట్ చూడండి, మామూలుగా అయితే ఎనిమిది వేల రూపాయలు ఉంటుంది ఈ సర్టిఫికేట్, కానీ గవర్నమెంట్ ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తాను. అలాగే సిల్వరు గోల్డ్ ఉన్నాయి. ఈ సిల్వర్ గోల్డ్ తీసుకోవాలన్నా కూడా ము ముప్పై రెండు వేలు డెబ్బై రెండు వేలు అని ఉంది. సిల్వర్కి అయితే ముప్పై రెండు, గోల్డ్కి అయితే డెబ్బై రెండు వేలు. ఈ గోల్డ్ సర్టిఫికేట్ వచ్చి చిత్తూరు మన ఇప్పుడు ఇంత ఈ ఇప్పటి వరకు ఒక చిత్తూరు డిస్టిక్లోనే చేసామండి గోల్డ్ సర్టిఫికేట్. అలాగే సిల్వరు ఒక్కో డిస్టిక్కి రెండు మూడు అవుతున్నాయి, చేస్తున్నాము. దీనిలో వచ్చి మీకు ఈ సబ్సిడీ అనేది వస్తుంది. ఈ సర్టిఫికేట్స్లో సబ్సిడీ అనేది వస్తుంది. ఎంత వస్తుందంటే మైక్రో ఎంటర్ప్రైజెస్ వాళ్ళకి ఎయిటీ పర్సెంట్, స్మాల్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్, మీడియం ఎంటర్ప్రైజెస్ వాళ్ళకైతే ఫిఫ్టీ పర్సెంట్. ఎవరైతే మే మహిళ ఉమెన్ నేమ్ బోర్డుతో కానీ ఉమెన్ పార్ట్నర్షిప్ అయి ఉండి ఆ ఫ్యాక్టరీ రన్ చేస్తుంటే ఈ మూడు సర్టిఫికేట్స్ ఫ్రీగా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో తీసుకోవచ్చు ఈ మూడు. కానీ బ్రౌజ్ సర్టిఫికేట్కి సెవెన్ ఉన్నాయి కదా, ఇదే సిల్వర్ తీసుకోవాలంటే పద్నాలుగు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. అలాగే గోల్డ్ తీసుకోవాలంటే ఇరవై డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. ఈ ఈ రెండు తీసుకోవాలన్నప్పుడు ఐఎస్ఓ సర్టిఫికేట్స్ కొన్ని ఉంటాయి. అంటే వర్క్ వర్క్ సేఫ్టీ గురించి ఆలోచిస్తున్నారా, one I S O four double zero one, four double zero nine, I S ఇలాంటి సర్టిఫికేట్స్ ఉంటాయి. ఇలాంటి సర్టిఫికేట్ తీసుకున్నప్పుడు మాత్రమే ఈ రెండు అప్లై చేయగలుగుతాము. ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇప్పుడు మేము బ్లౌజ్ సర్టిఫికేట్ ఒక్కటే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఎందుకంటే ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ప్రతి ఒక్కరు ఇది తీసుకునే అవకాశం ఉంది కాబట్టి. చూడండి, ఇది ఇది ఒక జీరో కాస్ట్, ఒక రూపాయి పే చేయాల్సిన అవసరం లేదు. అందులోనూ ట్వంటీ ఫోర్ అవర్స్ మీ సర్టిఫికేట్ మీకే వస్తుంది. దీనికి ఇది తీసుకున్న వల్ల కొన్ని బెనిఫిట్స్ అనేది నేను చెప్తాను. ఇది ఫినాన్షియల్ సపోర్ట్ ఏమి ఇస్తున్నదంటే, మీరు ఏదైనా ఒక ప్రోడక్ట్ తయారు చేసి ఉంటే చేస్తుంటే అది మీరు టెస్టింగ్ చేపియాలి. మామూలుగా ఒక టెస్టింగ్ చేపిస్తుంటారు. ఇప్పుడు సపోజ్ పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ ఒక ప్రోడక్ట్ తయారు చేస్తున్నారంటే ఆ ప్రోడక్ట్ని ముందు ఫస్ట్ టెస్టింగ్ చేపిస్తారు. సో అలా టెస్టింగ్ చేయించినప్పుడు మీకు అయ్యే ఖర్చు కూడా గవర్నమెంట్ భరాయిస్తుంది. ఈ సర్టిఫికేట్ ఉంటే మీరు ఆ సర్టిఫికేట్ వల్ల మీరు పెట్టిన ఖర్చులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లేదా యాభై వేల రూపాయల వరకు మీరు సబ్సిడీ పొందొచ్చు. అలాగే హ్యాండ్లూమ్ సపోర్టింగ్ అని, ఏం హ్యాండ్లూమ్ సపోర్టింగ్ అంటే మీ ప్రోడక్ట్ ఏదైతే తయారు చేస్తుంటారో దాన్ని ఇంకా ఇంప్లిమెంట్ చేసుకోవాలి. అలాంటప్పుడు కొన్ని కొన్ని సలహాలు ఇచ్చే సం సంస్థలు ఉంటాయి. వాళ్ళు ఇప్పుడు కో కోచింగ్ అంటారు కదా, అలా కోచింగ్ ఇస్తారు. కొన్ని గవర్నమెంట్ సర్టిఫికేట్ పొందిన సంస్థలు కొన్ని ఇస్తున్నాయి. అలాంటిలో కూడా మీరు వాళ్ళ సలహాలు పొంది వాళ్ళ చెప్పినవి అన్నీ అను అనుసరించి మీ ప్రోడక్ట్ని ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. అలా కూడా రెండు లక్షల వరకు వాళ్ళ కట్టే ఫీజులో కూడా గవర్నమెంట్ రెండు లక్షల వరకు సబ్సిడీ పొందుతారు, పొందొచ్చు. అది మీరు ఈ సర్టిఫికేట్ ఉంటే, అలాగే వాళ్ళు కూడా వాళ్ళ లైసెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళకి ఎవరైతే కోచింగ్ ఇస్తారో వాళ్ళకి గవర్నమెంట్ నుంచి లైసెన్స్ అనేది ఉండాలి. అలాంటి సంస్థల్లో మీరు కోచింగ్ తీసుకొని మీరు ఇంకా ప్రోడక్ట్ని ఇంప్లిమెంట్ చేసుకునేటట్లయితే అప్పుడు కూడా రెండు లక్షల వరకు సబ్సిడీ పొందొచ్చు. అలాగే టెక్నాలజీ.